ॐ श्री ललिता सहस्रनाम स्तोत्रम्। ॐ अस्य श्री ललिता सहस्रनाम स्तोत्रमाला महामन्त्रस्य वशिन्नादि वाग्देवता ऋषयः अनुष्टुप् छन्द श्री ललिता परा भट्टारिका महात्रिपुर सुन्दरी देवता हैं बीजं क्लीं शक्तिं सौं कीलकं मम चतुर्विध फलपुरुषार्थ सिद्ध्यर्थे जपे विनियोगः। ध्यानम्। अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणशापाम् अनिमादिभिरावृतां मयूखै अहमित्येव विभावये महेशीं। ध्यायेत् पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसद्धेम पद्मां वराङ्गीं सर्वालङ्कारयुक्तां सकलमभयदां भक्तनम्रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्प्रदात्रीं सकुङ्कुमविलेपनामलिकचुम्बिकस्तूरिकां समन्दहसितेक्षणां सचरशापपाशाङ्कुशाम् आशेषजनमोहिनीमरुणमाल्यभूषोज्ज्वलां जपाकुसुमभासुरां जपविधौ स्मरेदम्बिकाम्। ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः। श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्ड मञ्च पञ्चसन्मत्र सायका निजारुण प्रभापूर मज्जद् ब्रह्माण्ड मण्डला चम्पकाशोक पुन्नाग सौगन्धिक लसत्कचा कुरुविन्द मणिश्रेणी कनकत्कोटीरमण्डिता अष्टमी चन्द्र विभ्राज दलिकस्थल शोभिता मुखचन्द्र कलङ्काभा मृगनाभि विशेषका वदनस्पर माङ्गल्य गृहतोरण चिल्लिका भक्तलक्ष्मी परिवाह चलन्मीनाभलोचना नवचम्पक पुष्पाभा नासादण्ड विराजिता ताराकान्ति तिरस्कारी नासाभरण भासुरा कदम्ब मञ्जरी क्लुप्ता कर्णपूर मनोहरा ताटङ्कयुगलीभूता तपनोडुपमण्डला पद्मरागशिलादर्श परिभाविक पोलभूः नवविद्रुम बिम्बश्री न्यङ्कारी दचनश्चदा शुद्ध विद्याङ्कुराकारा द्विजपङ्क्ति द्वयोज्ज्वला कर्पूरवीटिकामोद समाकर्षद्दिगन्तरा निज सल्लाप माधुर्य विनिर्भत्सित कच्छपि मन्दस्मित प्रभापूर मज्जत्कामेश मानसा अनाकलित सादृश्य शुभक श्री विराजिता कामेश बद्ध माङ्गल्य सूत्र शोभित कंदरा कनकांगद केयूर कमनीय भुजान्विता रत्नग्रैवेय चिन्ताकलोल मुक्ता फलान्विता कामेश्वर प्रेम रत्न मणिप्रतीपनस्तनी नाभ्यालवाल रोमाली लताफल कुचद्वयी लक्ष रोम लताधारता समुन्नेय मध्यमा स्तनभारदलन्मध्य पट्टबन्ध वलित्रया अरुणारुण कौसुम्ब वस्त्र भास्वत्कटीतटी रत्नकिङ्किणि कारम्य रचनाधाम भूषिता కామేశజ్ఞాత సౌభాగ్య మార్ధవో రుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగూల్ఫా కూర్మ పృష్ట జయిష్ణు ప్రపదాన్విత నకదీదితి సచ్చన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ చింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శేవదిః సర్వారుణా నవద్యాంగి సర్వాభరణ పూజిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనా స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి విరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ పంత్రిణీ పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమటోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగవద తోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త వర్షిణి కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదహ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్య కట్యథో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులామృతైక రసికా కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పరా మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి వివేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి వివేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి వివేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి చర్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి చరచంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్క్రామ నిరుపప్లవ నిత్యభుక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధినీశ్వర నీరాఘ రాగమథని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిసంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమతని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్థూల నీలచికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రథ సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిరుడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతిః మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్టష్టుపచారాఢ్య చతుష్షష్టి కళామయీ మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యానధ్యాత్ర ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధనా కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజజ్ఞారూప నిగమా పుణ్య పుణ్యఫలప్రదా శృతి శ్రీమంత సింధూరి కృతపాజాబ్దధూళికా సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తికా పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధనా హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హీంకారి హీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజా రాజార్జిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణతింకిని మేకల రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసాగ్ని రామ రమణ లంపట కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరదా వామనయన వారుణి మదవిహ్వల విశ్వాధిక వేద విద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయబుద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతా శేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సంహాలాదాన చంద్రికా తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి స్వాత్మానంద లవీభూత బ్రహ్మద్యానంద సంతతి పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సంధ్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్య స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీహి భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి శివధూతి శివారాధ్య శివమూర్తి శివశంకరి శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తి చేతనా రూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమ నిత్య యౌవన మదశాలిని మదగార్నిత రక్తాక్షి మదపాటల గండభూః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల్ల కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమారగణనాథాంబ తుష్టిర్పుష్టిర్ముతిర్ముతిః శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని సుభృశోభనా సురనాయికా కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వకుస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామభా వదనద్వయ ద్రష్టోజ్వలక్షమాలాది ధరా రుధిర సంస్థిత కాలరాత్యాది శక్తౌఘ వృతా స్నిగ్ధ ఉదనా ప్రియా మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయోదోపేత డామర్యాది విరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యాంబ స్వరూపిణి స్వాదిష్టానం భుజగత చతుర్వక్త మనోహర శూలాద్యాయుధ సంపన్న ప్రీతవర్ణాతి కర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ డాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్తాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మాస్త స్వర్ణ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహా స్వదా మతిర్మేతా శృతి స్మృతి నరుత్తమా పుణ్యకీర్తిః పుణ్యలభ్య పుణ్య పుణ్యస్వర శ్రవణకీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసుః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చిత్తరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభా మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాద్వీపానలసామత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహానీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీవిద్య కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్రధనుప్రభ హృదయాస్త రవి ప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి దరహో సోజ్వలన్ముఖి గురుమూర్తిర్గురునిధి గోమాత గుహ జన్మభూః దేవేశి దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా భావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగంధద్వా త్రిమూర్తి స్థితశేశ్వరి త్యక్షరీ దివ్యగంధాఢ్య తిందూర తిలకాంచిత ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సద సద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్ర విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ్యా బ్రహ్మత్తైక స్వరూపిణి బృహతి బ్రహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహత్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభా గతిః రాజరాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ్యా సాగరమేకలా దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్ధదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినుర్ముక్త సదాశివ ప్రతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి కురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమరూప ప్రియంకరి నారాయణ పీత నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాసప్రియ లయకరీ లబ్జ రంభాది వందిత భవతా వసుధా వృష్టిః పాపారణ్య దవానల దౌర్భాగ్యథూల వాతూల జరాధ్వంతర విప్రభా భాగ్యాబ్ది చంద్రికా భక్తచిత్తకేకి ఘనా ఘనా రోగపర్వత దంబోలి మృత్యుదారు కుటారికా మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండ ముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశీ విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబికా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పానిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత దూరారాధ్య దూరాదర్శ పాటలీ కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్య వీరాడ్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగోప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజ్యదూహు త్రిపురేశి జయత్సేన నిష్క్రైగుణ్య పరాపరా సత్యజ్ఞాననందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదో కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవది పుష్టా పురాతన పూజ్య పుష్కరా పుష్కరేక్షణ పరం జ్యోతిః పరం ధామ పరమాణుః పరమాత్మ పరాత్మరా పాశహస్త్ర పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తామూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసుః ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భావరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి రుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మముత్తు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్దుష్ట శాంతతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ కార్యాకరణ నిర్ముక్త కామకేలి తరంగిత కనకత్ కనక తాటాంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్తాక్షి ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్వ రామ సుధా శృతి సంసార పంక నిర్భగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ నాథరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్థ స్వరూపిణి సామగ్రాణ ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపత్వి నివారిణి స్వస్థ స్వభావ మధురా ధీర ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవల నర్గ కైవల్య పదదాయిని స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్థుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్రాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరామోద మనోమయీ వ్యోమకేశి విమానస్థ వజ్రిణీ వామకేశ్వరి పంచయజ్ఞప్రియ పంచప్రేత మంచాదిశాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్వద శర్మదా శంభుమోహిని ధరాధరసుతా ధన్య ధర్మిణి ధర్మవర్తిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలాలీల వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసన్యార్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబికా దశముద్ర సమారాధ్య త్రిపుర శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేశి త్రిగుణాంబ త్రికోనగ అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని ఆభ్యాసాదిశయ జ్ఞాత జడద్వాతీత రూపిణి ఆవ్యాజ కరుణామూర్తిరజ్ఞానద్వాంతద్వీపికా ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివ శివశైక్యైక్య రూపిణి లలితాంబికా ఏవం శ్రీలలితాదేవ్య నామం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే ఉత్తరకాండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితారహస్యనామ సహస్రస్తోత్రకథనం నామ ద్వితీయోధ్యాయః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.